హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ ఏంటంటే, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా పిన్ని నాకు అబ్బాయి పుట్టాలని మొక్కుకున్నారనమాట. ఆ మొక్కు తీర్చుకోవాలని ప్రతి సంవత్సరం అనుకుంటానే ఉంటే అట్లాగే ఏదో ఒకటి వచ్చి కుదరకుండా అయిపోయిందనమాట. ఇంకా అందుకని సరే ఎలాగైనా సరే ఈ సంవత్సరం అంటే అది మొహరం పండగ అప్పుడే తీర్చుకునే మొక్కని, అందుకని ఇంకా ఎలాగైనా సరే ఆ మొక్కు ఈ సంవత్సరం తీర్చుకోవాలని అత్తయ్య గట్టి పట్టుదలతో ఉన్నారు. ఇంకా ఎందుకంటే ఇంకా ప్రతి సంవత్సరం అట్లాగే అయిపోతుంది అనమాట. ఏదో ఒకటి వచ్చి ఎవరికైనా హెల్త్ బాగాలేకపోవడమో, లేకపోతే ఇంట్లో కుదరకపోవడమో, ఇట్లా ఏదో ఒక ప్రాబ్లం వచ్చి ఇంకా మొక్కు తీరకుండానే 4 సంవత్సరాలు అయిపోయింది. అందుకని ఈ ఇయర్ ఖచ్చితంగా ఎలాగైనా మొక్కు తీర్చేసుకోవాలని అయితే మేము ఇప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. ఆ వ్లాగ్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చి పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. వాళ్ళని రెడీ చేసి స్కూల్కి అంతా పంపించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బాక్స్ కూడా రెడీ చేయాలి పిల్లలకి. ఇంకా ఆ బాక్స్ అంతా రెడీ చేసేసి ఇంకా తర్వాత అయితే మేము మా పిన్ని వాళ్ళకైతే వాళ్ళ ఇంటికైతే వెళ్తాము. సో ఇక్కడైతే నేను ఇంకా ఈరోజు లంచ్లోకి వచ్చేసి ఇంకా నేను ఒరిజినల్ సౌండ్ మాట్లాడుతున్నా కానీ ఫ్యాన్ తిరుగుతుండేసరికి అదే ఎక్కువ సౌండ్ అనిపించింది, అందుకని ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టలేదండి. ఇక్కడ వచ్చేసి గోరు చిక్కుళ్ళు ఒలుస్తున్నాను ఈరోజు. ఇంకా లంచ్లోకి గోరు చిక్కుళ్ళను ఆకుకూర పప్పు చేస్తున్నాను. ఇంకా గోరు చిక్కుళ్ళు అయితే ఒలిచేస్తున్నాను. ఇంకా ఇల్లు అది కూడా చిమ్మలేదనమాట. ఒకేసారి ఇవి ఒలిచేసి అప్పుడు ఒకేసారి చిమ్మేయచ్చులే అని చెప్పి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళి పొంగానే ఫస్ట్ ఈ చిక్కుళ్ళు ఒలవడం మొదలు పెట్టేశాను. ఇంక ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్లో అయితే అంతా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చిక్కుడుకాయలు అంతా వలవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వాటిని ఒకటికి 2 సార్లు అయితే బాగా కడిగేసేసి ఇంకా పొయ్యి మీద వేసేసానండి. ఉడుకుతున్నాయి. ఉప్పు అది వేసేసి ఇంకా పప్పు అని చెప్పాను కదా, ఇంకా పప్పు కూడా అయితే ఇంకా ఆకుకూర ఇదైతే అత్తయ్య అయితే కట్ చేసి ఇచ్చేసారు అనమాట ఆకుకూర అంతా. ఇంకా నేనైతే పప్పు అయితే పొయ్యి మీద వేసేసాను. ఒక దాని మీద అయితే చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే ఇల్లంతా శుభ్రం చేయాలి. మా బుడ్డోడిని అయితే స్కూల్ పంపించలేదులేండి, చెప్పాను కదా వాడిదే కదా మొక్కు, సో వాడిని కూడా తీసుకెళ్దాం. ఇంకా పిల్లలు ఇద్దరిని తీసుకెళ్ళాను, ఇంకా ముగ్గురితో గోల గోలగా ఉంటుందిలే, ఇంకా వాళ్ళని స్కూల్కి పోనీలే అని చెప్పేసి వాళ్ళని స్కూల్కి పంపించి వాళ్ళిద్దరిని ఇంకా వీడిని మాత్రం ఇంకా వాడిని తీసుకొని పోవాలండి. ఇంకా మొక్కు వాడిదే కాబట్టి వాడిని తీసుకొని పోతామన్నమాట. ఇంక ఇక్కడ కొంచెం బియ్యం అయి ఉంటే ఇంకా పొయ్యి మీద అయితే ఆ రెండు ఉడుకుతున్నాయి కదా, ఇంకా అలాగే బియ్యం కూడా చేరికేసి కడిగి పెట్టేసేసేసి ఇంకా నానుతూ ఉంటే అప్పుడు త్వరగా అన్నం కూడా ఉడికిద్ది. ఎప్పుడైనా మనం కొంచెం బియ్యం నానబెట్టుకున్నామంటే త్వరగా ఉడికిద్ది, అన్నం కూడా కొంచెం పొడి పొడిగా ఉడికి వచ్చిద్ది, ఉడకడం కూడా త్వరగా ఉడికిద్ది. ఇంక సర్లే అని ముందు నానబెట్టేసేస్తే ఇంకా పొయ్యి మీద రెండు అయిపోయిన తర్వాత ఇంకా అన్నం కూడా పొయ్యి మీద పెట్టేయచ్చులేండి. బియ్యంలో కొంచెం అవి వడ్లు అవి ఉంటాయి అంతే, మట్టిగడ్డలు అవేం పెద్దగా ఉండవు. కానీ మనకి ఇంకా ఇట్లా అలవాటు అయిపోయింది అనమాట, అట్లా లైట్గా అట్లా చెరుక్కొని కడగడం. ఇంకా అందుకని రోజు ఏమైనా ఉన్నా లేకపోయినా ఒకసారి చెక్ చేసుకొని ఇంకా అప్పుడు బియ్యం అయితే కడిగి పెడతాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా బియ్యం అయిపోయిన తర్వాత కడిగి పెట్టేసేసాను. పెట్టేసిన తర్వాత పప్పు కూడా అయిపోవచ్చిందండి, ఆకుకూర పప్పు.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బియ్యం కూడా కడిగి నానబెట్టేసానని చెప్పాను కదా, వాటిని కూడా పొయ్యి మీద పెట్టేశాను. చిక్కుడుకాయలు కూడా ఇంకా నీళ్ళు అవి వంచేసి ఇంకా కొంచెం ఆ వేడది తగ్గితే కొంచెం వాటర్ ఉంటాయి కదా, అవైతే పిండేసేసి తాలింపు పెట్టేస్తాను. మా బుడ్డోడికైతే నీళ్ళు పెట్టేసి ఇంకా నీళ్ళు అయితే కాగితే వాడికైతే స్నానం చేయించాలి. ఇంకొక పక్క ఇలా వంట చేస్తూనే ఇంకా ఇల్లంతా చిమ్మడము తుడవడం అవన్నీ చేసేసుకున్నాను. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా చిమ్మడం తుడవడం అయిపోయినాక నీళ్ళు కూడా కాగినాయి. ఇంకా అప్పుడైతే బుడ్డోడికి అయితే స్నానం చేయించేసాను, హెడ్ బాత్ చేయించాను. ఇంకా గుడికి వెళ్తున్నాం కదా, గుడి అంటే ఆ పిన్ని వాళ్ళది అంతకుముందు వ్లాగ్ షేర్ చేశాను. గుడి కాదులేండి, మసీదు. ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం కదా, ఏదైనా గుడే కదా, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాంలేని హెడ్ బాత్ అది చేపించేసాను. తర్వాత నేను కూడా చేయాలన్నమాట. మా బుడ్డోడు చూడండి ఇంకా ఇట్లా ఆటలాడుతుంటాడు అనమాట. స్నానం చేసినాక డ్రెస్ చేయించుకునేసరికి ఆటలాడుతూ ఉంటాడు. ఇంకా చూడండి కొంచెంసేపు సైలెంట్గా ఉంటాడు, బాబు అన్నా కూడా వినట్లేదు. ఇంకా మా ఊళ్ళో అయితే కొంచెం వర్షాలు కూడా పడుతున్నాయి అనమాట. ఇంకా అందుకని బట్టలు లోపలే ఆరేసున్నాను, ఇంకా అవి ఇంకా ఆరలేదనమాట. ముందు రోజు ఆరేసినవి ఇంకా ఆరకపోతే ఇంకా అట్లాగే ఉంచేసాను, వచ్చినాక తీయచ్చలే అని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే ఇంక మేము రెడీ అయ్యేసి అయితే ఇంక ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. బస్సులో వెళ్తున్నాము. ఇంకా నేను, అత్తయ్య, బుడ్డోడు మేము ముగ్గురు వెళ్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే బస్ స్టాండ్కి అయితే వచ్చేసి ఇంకా బస్ అయితే ఎక్కేసాము. బస్ ఎక్కేసిన తర్వాత అయితే ఇంకా ముందు సీట్లో ఉండేసరికి ఇంకా అత్తయ్య అయితే ముందు కూర్చున్నారనమాట. ఇంకా మేమైతే కిటికీ కోసం వెనక్కి వచ్చేసాము. ఇంకా అత్తయ్యని పక్క జరగండి, కిటికీ పక్కన కూర్చుంటా ఉంటే బాగోదులే అని చెప్పి వెనక్కి కూర్చుంటాంలే అని వచ్చేసి, ఇంకా ఎంత పెద్దవాళ్ళమైనా విండో సీట్ కావాలని అందరికీ అనిపిస్తుంది కదా. ఇంక నేనైతే విండో సీట్ ఉండిద్దిలే అని చెప్పి ఇంకా వెనక్కి వచ్చి కూర్చున్నాము నేను బుడ్డోడు. ఇంకేదో నేను వాడు ఏదో ముచ్చట్లు ఆడుకుంటూ దారిన రోడ్డు మీద ఏమైనా కనిపిస్తాయి చూపిస్తూ ఇంక ఇలాగైతే మేము మా ప్రయాణం అయితే సాగిందనమాట. ఇంకా ఇట్లా బస్సులో వెళ్ళిన తర్వాత ఇంకా బస్ స్టాండ్లో బస్సు దిగిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మేము మళ్ళీ ఆటో వేసుకొని వెళ్ళాలి. ఇంకా మొత్తానికైతే ఇలాగనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మా పిన్ని అయితే ఇంకా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మొక్కుకున్నారనమాట, నాకు అబ్బాయి పుడితే, అంటే ముందు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కదా, ఇంక ఈసారి అబ్బాయి పుడితే ఇంకా మొక్కు తీరుస్తానని చెప్పి అనుకుంటున్నారు. ప్రతిసారి ఇంక అట్లాగే పోతా ఉందిలే అని చెప్పి ఇంక ఈసారి ఖచ్చితంగా ఎట్లాగైనా తీర్చాలని చెప్పి అయితే మేమైతే వచ్చేసాము. ఇంకా బస్సు అయితే దిగిన తర్వాత ఇంకా అక్కడ ఆటో మాట్లాడుకొని, అంటే ఆ ఊళ్ళోకి వెళ్ళడానికి బస్సులు ఉండవు అనమాట, అట్లాగే ఏదో ఒకటి ఆటో వేసుకొని వెళ్ళాలి. ఇంకా దానికోసం అయితే ఇంకా అక్కడ ఆటోలు ఉంటే ఇంకా ఒక ఆటో అయితే మాట్లాడుకొని ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. సో మేము అక్కడ దిగేది మేము బయలుదేరేటప్పటికే చిన్న చిన్న తుప్పర్లు పడతానే ఉన్నాయి, వర్షం అయితే పడుతున్నాయి అని చెప్పాను కదా.
జోరు వాన కాకపోయినా అట్లా తుప్పర్లు అయితే పడతానే ఉన్నాయి. ఇంకా అక్కడికి వెళ్ళంగానే ఫస్ట్ చిన్నోడికైతే తలస్నానం చేయించేసాను. అంటే ఇంటికాడ చేసినా కూడా మళ్ళీ అక్కడ పిన్ని వాళ్ళైతే చేయించమన్నారు. ఇక్కడ బాబాయ్ అయితే నవాజ్ చదువుతున్నారనమాట. ఇంకా స్నానం చేయించేసి వాడిని ఆడు కూర్చోమంటే కూర్చోకుండా అటు ఇటు తిరుగుతానే ఉన్నాడు. ఇంక ఇక్కడైతే వాళ్ళ పిన్నిని తీసుకొని వెళ్ళి షాప్కి వెళ్ళేసి రావాలని వెళ్ళాడు. వర్షం పడుతుంది అన్నాను కదా, షాప్లో ఏం లేకపోయేసరికి సైలెంట్గా వచ్చాడు. ఇక్కడ బాబాయ్ అయితే ఇంకా నవాజ్ చదువుతున్నారు. అక్కడ ముందు కొంచెం సాంబ్రాణి కడ్డీలు వెలిగించున్నారు. అండ్ ఇది పాల తాలికలు అంటారు కదా, అవి చేశారనమాట. ఇది వచ్చి మొహరంకి ఒక 2 రోజులు ముందనమాట. ఇంకా ఆ 10 రోజులు నాన్ వెజ్ ఏమీ తినరు పిన్ని వాళ్ళు. ఇంకా అలాగే నిష్టగా ఉండి ఆ 10 రోజులు అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు నాన్ వెజ్ తినాలనుకునే వాళ్ళు తింటారనమాట. బాబాయ్కి ఇంకా అక్కడ నవాజ్ అన్ని ఇంకా బుడ్డోడి పేరు అది చెప్పేసి నవాజ్ అది చదివి ఆ తర్వాత ఆ ప్రసాదం అయితే ఫస్ట్ చిన్నోడికి పెట్టారనమాట. ఇంకా వాడైతే తినాలంట ఖచ్చితంగా. ఇంక ఫస్ట్ వాడికి పెట్టేసి ఇంక తర్వాత అందరికీ ఆ పాల తాలికలు అయితే ఇంకా పెట్టారు. అందరం కొంచెం తిని కొంతసేపు అయితే కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ మా బుడ్డోడైతే మా పిన్ని అయితే వడియాలు ఎగిస్తే అవి తింటున్నాడు అనమాట. ఇంకా అన్నం తినరా అంటే అన్నం తినకుండా ఫస్ట్ వడియాలు తింటున్నాడు. వడియాలు బాగున్నాయంట, కూర్చొని అవి తింటున్నాడు వాడైతే. ఇంక ఇక్కడైతే తర్వాత అందరం కూర్చొని మేము భోంచేస్తున్నాము. చెప్పాను కదా ఇంకా ఈ 10 రోజులు నాన్ వెజ్ ఏమీ తినరని. రోజు మా లంచ్లోకి వచ్చేసి కొబ్బరి పచ్చడి, దొండకాయ ఫ్రై, టమాటా పప్పు అండ్ వడియాలు తినేసి అయితే మేము బయలుదేరామండి. ఇంకా ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. వెంటనే వచ్చేద్దామంటే ఇంకా పిన్ని వాళ్ళైతే ఊరుకోలేదనమాట. ఇంకా రండి భోంచేద్దురు అని చెప్పేసి ఇంకా భోంచేసిన దాకా ఊరుకోలేదు. భోంచేసిన తర్వాత అయితే పిన్నోళ్ళు ఇంక వాళ్ళకి తెలిసిన ఒక జీబు ఉంటే ఇంకా ఆ జీబు అయితే మాట్లాడి పంపించేశారు. ఇప్పుడైతే మేము జీబు ఎక్కేసామండి. ఇంకా బయలుదేరి వస్తుంటే కొంచెం దూరం అంటే వాళ్ళ ఊరు కూడా దాటలేదు, కొంచెం అట్లా ముందుకు రాగానే ఇంకా డ్రైవర్కి అయితే ఫోన్ వచ్చిందనమాట. ఇంకా వేరే వాళ్ళు ఎవరో ఇంకా వస్తాం వాళ్ళు కూడా ఇంకా అర్జెంటుగా హాస్పిటల్కి అయితే వెళ్ళాలి అని చెప్పి ఇంక వాళ్ళు కూడా వచ్చేసారు. ఏంటంటే వాళ్ళ అమ్మాయి వచ్చేసి చెకప్కి వెళ్ళారంట. చెకప్కి వెళ్ళేసరికి ఇంకా అక్కడే ప్రెగ్నెంట్ అనమాట. చెకప్కి వెళ్ళేసరికి ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇంకా పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంకా నొప్పులు వస్తున్నాయని చెప్పి మళ్ళీ ఫోన్ చేసేసరికి వీళ్ళంతా హడావుడిగా బయలుదేరుతున్నారు. ఇంకా అందుకని ఇంకా మేము కూడా వస్తాము, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పేసరికి ఇంకా సర్లే అని వాళ్ళని కూడా ఎక్కించాము. ఇంకా పాపం వాళ్ళ అమ్మాయి అయితే అక్కడ వాళ్ళ అమ్మాయి పాపం అక్కడ ఎంత నొప్పులు పడుతుందో ఏంటో అని ఎంత ఆతృత పడ్డారో అసలు. ఇంకా వెళ్ళే దారిలో ఇంకా వాళ్ళ చుట్టాలు అందరూ ఒక 5-6 అయితే ఎక్కారనమాట.
జీబులో మాతో పాటు. ఇంకా వాళ్ళు మేము అందరం కలిసి అయితే ఇంకా బయలుదేరి వస్తున్నాము. వర్షం అయితే ఇంకా పెద్దదైపోయింది మేము బయలుదేరేసరికి. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా, ఇంక వాళ్ళైతే ఇంకా అందరికి ఫోన్ చేసుకుంటూ ఇంకా వాళ్ళ అమ్మాయి అయితే మళ్ళీ ఫోన్లు చేస్తూ ఉందన్నమాట, త్వరగా రండి త్వరగా రండి అంటే. పక్కన ఎవ్వరూ లేరు కదా, ఇంకా వాళ్ళ హస్బెండ్ ఒక్కరే ఉన్నారంట. అంటే చెకప్ కానీ వెళ్ళారనమాట వాళ్ళిద్దరు భార్యాభర్తలు. మా బుడ్డోడైతే నిద్రపోయేశాడు. ఇంకా మేమైతే ఇంకా అదే మాట్లాడుకుంటూ ఉన్నాము. తర్వాత వాళ్ళ హాస్పిటల్ రాగానే వాళ్ళైతే దిగేసి వెళ్ళిపోయారు. ఇంకా చిన్నోడైతే నిద్రపోయాడు కదా, ఇంకా వాళ్ళ దిగంగానే వాడిని అయితే ఇంకా ఫ్రీగా పడుకోబెట్టేశాను అనమాట. ఇంక అప్పటికే టైం వచ్చేసి 3 o'clock అట్లా అయిపోయింది. ఇంకా 3 దాటింది అనుకుంటా టైం కూడా. వర్షం కూడా బాగానే పడుతుంది. ఇంకా మేము కూడా అయితే ఇంకా వాళ్ళని దింపేసిన తర్వాత ఇంకా జీబతను మమ్మల్ని కూడా ఇంటికాడైతే డ్రాప్ చేశారనమాట. వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thanks for.